ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీకు ఈరోజు అయితే సండే రోజు. సండే రోజు నేను స్పెషల్ ఏం చేశాను తెలుసా? రాగి ముద్ద విత్ మటన్ కర్రీ అన్నమాట. ఈ రాగి ముద్దతో నేను ఇంతకుముందు నాన్ వెజ్ కర్రీనే బాగుంటుంది, వెజ్ ఎలా ఉంటుందో అనుకునేదాన్ని. ఈసారి వెజ్ కూడా ట్రై చేసా, పప్పుచారు చేశాను అనమాట. పప్పుచారుతో కూడా బాగుంది. ఇదిగోండి రాగి ముద్ద మనం చేసుకోవడం ఇంట్లో ఈజీ అనమాట. అమ్మో ఇది ఎలా చేస్తారా అనుకుంటే కుక్కర్లో చేసా ఈసారి అయితే చాలా బాగా వచ్చింది, గుర్తుపెట్టుకోండి. గిన్నెలో చేయడానికి టైం లేదనుకుంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఈ యొక్క రాగి ముద్ద ఈ యొక్క ఎండాకాలంలో అయితే మన బాడీకి మంచిగా చలవ చేస్తుంది. రాగులు అయితే ఎండాకాలంలో మన బాడీకి చలవ చేస్తాయి. తర్వాత ఈ యొక్క రాగులు అనేవి మన బాడీని మంచిగా ఉక్కులాగా ఉంచుతాయి, గుర్తుపెట్టుకోండి. నేనైతే ఒక గిన్నెలో ఫస్ట్ బియ్యాన్ని అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఒక కప్పు బియ్యాన్ని తీసుకుంటే ఒక కప్పుకి ఫస్ట్ నేనైతే 3.5 కప్పులు వేసాను, కానీ నాకు పొంగిపోయింది ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే. కాబట్టి నాకు అయితే ఒకటి అర్థమైంది, కుక్కర్లో వేసుకుంటే మనము 2.5 పోసుకుంటే చాలు వాటర్. 2.5 పోసుకుంటే వాటర్ కరెక్ట్గా వస్తుంది, ఏం పొంగిపోదు, వాటర్ కూడా మిగలదు అనమాట. లేదన్నా కుక్కర్ చిన్నగా అవడం వల్ల అలా అయిందో తెలియదు, కానీ అలా అయిందనమాట. తర్వాత మనము కుక్కర్లకు మార్చేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. విజిల్స్ వచ్చినప్పుడు వాటర్ పొంగిపోయింది, కుక్కర్ చిన్నగా అయిపోయింది, వాటర్ ఎక్కువైనట్టున్నాయి. అందుకే అది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒక చిన్న కుక్కర్లో పెట్టుకుంటే 1 కప్కి 2.5 కప్సే వాటర్ పోసుకోండి. 2.5 కప్స్ కంటే కొంచెం ఎక్కువ పోసుకున్న స్టవ్ అయితే చిన్నగా పెట్టేసుకోండి. స్టవ్ చిన్నగా పెట్టేసుకుంటే అప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత ఇక నేనైతే నా కోసం రాగి సంకటి చేసుకున్నాను, మా వాళ్ళ కోసం బగారా రైస్ చేసాను. బగారా రైస్ కూడా చుక్క నూనె లేకుండా బగారా రైస్ చేసేసాను. ఇక చూసారా ఇలా అంతా పొంగిపోయింది అనమాట. ఇక స్టవ్ బంద్ చేసాక అన్నా కానీ వాటర్ అంతా బయటకు వస్తుంది. తర్వాత ఇంకా మళ్ళీ స్మాష్ చేసేసి ఒక కప్పు రైస్ తీసుకున్నాను కదా, అదే కప్పుతో ఒక రైస్ పిండి వేసేసుకున్నాను. పిండి వేసేసుకుని ఇలా మంచిగా రుద్దేసుకున్నాను. ఫోన్ పక్కన పెట్టేసుకుని మళ్ళీ తర్వాత మంచిగా రుద్దుతాను చూడండి. ఆ పిండి తర్వాత అన్నం రెండు ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసిపోయి రాగి సంకటి అయితే సూపర్గా వచ్చింది. తర్వాత దీన్ని మనము ఏ కర్రీతో తిన్నా బాగుంటుంది. నేను మార్నింగ్ చేసుకున్నాను, మార్నింగ్ లంచ్లోకి. తర్వాత ఇంకొంచెం మిగిలింది అనమాట నైట్ డిన్నర్లోకి పప్పు చారుతో తిన్నాను, సూపర్గా. పప్పు చారు వేడి చేసుకుని తిన్నాను. ఎలా ఉంటుందో సెకండ్ టైం తింటే అనుకున్నాను, కానీ బాగుంది. ఆరోగ్యానికి మంచిది కాబట్టి అప్పుడప్పుడు ట్రై చేయండి. ఇదిగో చూసారా, ఎమ్మి ఎమ్మిగా ఉండేటువంటి రాగి సంగటి, నెయ్యి, దాంతోపాటు నాన్ వెజ్ కర్రీ సూపర్గా ఉంటుంది. పిల్లలైనా ఇంట్లో ఎవరైనా తినకపోతే వాళ్ళకి మనం తిన్నప్పుడు కొంచెం ఒక 2 ముద్దలు టేస్ట్ చేపియండి, అదే ఆటోమేటిక్గా వాళ్ళు ఇష్టంగా తింటారు నెక్స్ట్ టైం. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈరోజు అయితే సండే స్పెషల్ మన ఇంట్లో లంచ్ రాగి సంకటి విత్ మటన్ కర్రీ. మరి మీ ఇంట్లో ఏంటి? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.